సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెలంగాణ స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలోని 3వ దీక్షిత్ పెరేడ్ నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నూతనంగా ఎంపికైన శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి తెలంగాణ స్పెషల్ ఫోర్స్ కానిస్టేబుళ్లకు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైనటువంటి తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కు మంత్రి శ్రీధర్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. ఉన్నత నైపుణ్యం కలిగినటువంటి పోలీసులను భద్రతా రంగాల్లో పెట్టడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ఎస్పీఎఫ్ సంక్షేమానికి ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. తెలంగాణ ఆస్తులు కాపాడటమే కాకుండా ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఎస్పీఎఫ్ పనిచేయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని 50,000కు పైగా ఉద్యోగాలు కల్పించిందని తెలిపారు. రాష్ట్రానికి దేశానికి సేవ చేసే అవకాశం ఎస్పీఎఫ్ నూతన బృందానికి వచ్చిందని, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. Welcome to super.
ట్రైనీస్ని ఎఫెక్టివ్ పర్సనల్గా తయారు చేసిన ఫ్యాకల్టీ ఇది. Indoor and outdoor privilege to ట్రైనీస్ని effective పర్సనల్గా తయారు చేసిన ఫ్యాకల్టీ ఇది. Indoor and outdoor privilege to. క్రమశిక్షణతో, సమయ పాలనతో, విద్యుక్త ధర్మ నిర్వహణలో మేమెప్పుడు ముందుంటామని వేదికపైనున్న ముఖ్య అతిథి గౌరవ మంత్రివర్యులకు, స్పెషల్ సిఎస్ గారికి, డీజీ గారికి, ఇతర పెద్దలకు ఒక
గౌరవనీయులైన పెద్దలు, వేదికపై ఆసీనులైన టీజీఎస్పీఎఫ్ సంబంధించిన డైరెక్టర్ జనరల్ గారు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా హోమ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రవి గుప్తా గారికి, ప్రిన్సిపల్ గారికి, అధికారులకి, తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ 2024 బ్యాచ్ క్యాడెట్లకి, మరి బిడ్డల విజయాన్ని గుండెల నిండా ఆస్వాదిస్తున్న వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ పాసింగ్ అవుట్ పరేడ్ తో మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో 265 మంది క్యాడెట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పరేడ్ మీరు కన్న కలలని సాకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతా ఉన్న మంచి రోజు ఇది. తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు, గత 33 ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ ఇది. అత్యున్నత నైపుణ్యం, ప్రమాణాలకు పెట్టింది ఎస్పీఎఫ్ పేరు. తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు, సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఇది. ఈరోజు మీరు ఒక గొప్ప పరంపరను కొనసాగించేందుకు సవాళ్లతో కూడిన విధులకు సిద్ధమవుతా ఉన్నారు. రాష్ట్ర భద్రత, గౌరవాలను కాపాడే గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది. మీ అకుంఠిత దీక్ష, మరి అదేవిధంగా మీ పట్టుదల, మీరు పొందిన కఠోర శిక్షణే సాక్ష్యం. పొద్దున 5 గంటల నుంచి సాయంకాలం 7 గంటల వరకు గత 9 నెలల నుంచి మరి కఠోర శిక్షణ ఇక్కడ.
ప్రమాణం చేయుచున్నాను.
ఫోన్.
మరి ప్రస్తుతం ఆచార్య జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడ గ్రామంలో జన్మించి ఉన్నారు. నిజాం కాలేజీలో డిగ్రీ చేసి, సెంట్రల్ యూనివర్సిటీ పీజీ చేసి, ఢిల్లీ యూనివర్సిటీలో లా చేసిన ఉన్నత విద్యావంతులు. 29 ఏళ్ల వయసులోనే రాజకీయ రంగంలో ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి
మరి మరి కోరుచున్నాను. ఏ గ్రౌండ్?
ఆల్ ఇన్స్ట్రక్టర్స్ ఫుట్బాల్ బ్యాక్ వెళ్ళాలి. ట్రైనీస్ మీ పేరు.
ముఖ్య అతిథి మరి స్పెషల్ సిఎస్ అండ్ డీజీ
ప్రమాణం చేయుచున్నాను. ప్రమాణం చేయుచున్నాను.
మరి ప్రస్తుతం ఆచార్య జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడ గ్రామంలో జన్మించి ఉన్నారు. నిజాం కాలేజీలో డిగ్రీ చేసి, సెంట్రల్ యూనివర్సిటీ పీజీ చేసి, ఢిల్లీ యూనివర్సిటీలో లా చేసిన ఉన్నత విద్యావంతులు. 29 ఏళ్ల వయసులోనే రాజకీయ రంగంలో ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి.